Welcome to GGLNEWS.
అన్నదాతల అభ్యున్నతే సీఎం చంద్రబాబు ప్రధాన ధ్యేయం-మాజీ సర్పంచ్ రంగముని. గోనెగండ్లలో రైతన్న మీకోసం కార్యక్రమం చేపట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అన్నదాతల అభ్యున్నతే సీఎం చంద్రబాబు లక్ష్యమని గోనెగండ్ల మాజీ సర్పంచ్ రంగముని, బూత్ కన్వీనర్ కొత్తింటి ఫక్రుద్దీన్, కాంట్రాక్టర్ షేక్షావలి పేర్కొన్నారు. ఉప్పరి వీధిలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం రైతులకు అందిస్తున్న సంక్షేమ పథకాలకు సంబంధించిన కరపత్రాలను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం రైతులకు అన్నదాత సుఖీభవ రెండవ విడత డబ్బులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాజీ సర్పంచ్ రంగముని, బండమీద గోకారి, అక్బర్ అలీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రైతుల సంక్షేమానికి అన్నదాత సుఖీభవతో పాటు సబ్సిడీపై విత్తనాలు, ఎరువులు సకాలంలో అందిస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వాన్ని రైతులంతా అండగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో దర్గల మహబూసాబ్, బొగ్గుల కృష్ణ, మదిరే ఉరుకుందు, రామచంద్ర, చాకలి సీను, అక్బర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
241 బూతులో రైతులకి పడిన అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు పడినావి, ఎంతమందికి పడలేవు, పడిన వారికి పడినావని చెప్పండి, పడలేని వారు కూడా పడలేదని చెప్తే కూడా దాని సబ్జెక్ట్ ఏమో అధికారులతో మాట్లాడి దాన్ని కూడా 30 రోజులలో పరిష్కారం చేస్తాం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న పథకాలు ఖచ్చితంగా ప్రజలకు చేరదీయాలని ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మరి మన mlabvjayanageshwarreddy గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఈ పథకాలు పన్నావా లేదా అని అడగడానికే ఈరోజు ఈ ఉద్దేశం. ఎందుకంటే ఇచ్చిన హామీలల్లా అంచెలంచెలుగా బడి పిల్లలకైతేనేమి, ఇప్పుడు రైతులకైతేనేమి, మరి ఉసుక ఉచితం, గ్యాసు 3 సిలిండర్లు ఉచితం, మరి రకరకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని కాదు ఇన్ని కాదు, చెప్పిన మాట ప్రకారం అన్ని అంచెలంచెలుగా చేస్తాడని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు రంగముని, మాజీ సర్పంచ్, గోనెగండ్ల.
ఈరోజు రైతన్న నేస్తం మీ ప్రోగ్రాము 241 బూత్ ఆధ్వర్యంలో, మా బూత్ కమిటీ కొత్తింటి పకర్దీన్ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు ఈ ఉప్పరి వీధిలో అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అలాగే ఈ అన్నదాత సుఖీభవ రైతులకి 7,000 రూపాయలు వారి అకౌంట్ ఖాతాలో డబ్బులు పడినాయి. ఇంకా పడని వాళ్ళకు కూడా ఈ నెల ఆఖరి లోపల డబ్బులు పడతాయి. వాళ్ళకి ఈకేవైసీ లేకుంటే ఆధార్ కార్డు లింకు లేకుండా వల్ల కొన్ని ప్రాబ్లం వల్ల సాంకేతిక కారణాల వల్ల పడకపోవడం ఉంటుంది. అవి సరి చేసుకుంటే అవి కూడా డబ్బులు పడతాయని ఈ సభాముఖంగా చూస్తున్నాము. మా ఉప్పరి వీధి ప్రజల నుంచి చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే డాక్టర్ విజయనాగేశ్వర గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నా పేరు అక్బర్ అలీ, వార్డు సభ్యులు.